హాయ్ అండి, welcome back to my channel Abkcreations. ఈరోజు వీడియోలో మన తెలుగువారి ముఖ్యమైన పండుగల్లో ఒకటైన ఉగాది పండుగ 2025 సంవత్సరంలో ఎప్పుడు ఏ తేదీన వచ్చింది, ఈ ఉగాది తెలుగు సంవత్సరాన్ని ఏ పేరుతో పిలుస్తారు, ఉగాది పండుగ యొక్క విశిష్టత గురించి, ఉగాది పండుగ రోజు పూజ చేయవలసిన శుభ సమయాలు ఏమిటి, ఉగాది పచ్చడిని సేవించేటప్పుడు చదవవలసిన శ్లోకం ఏమిటి, ఇలాంటి అన్ని విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ ఉగాది పండుగను ప్రతి సంవత్సరము చైత్రశుద్ధ పాడ్యమి రోజున జరుపుకుంటారు. ఈ ఉగాదికి యుగాది అని ఒక పేరు ఉంది. ఈ కలియుగం ప్రారంభం ఇవాళ రోజునే జరిగిందంటారు. ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది నుండే తెలుగు సంవత్సరం మొదలవుతుంది. ఈ ఉగాది పండుగను తెలుగు సంవత్సరాది అని కూడా అంటారు. మన పురాణాల ప్రకారము చైత్రశుద్ధ పాడ్యమి రోజునే బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడని నమ్ముతారు. బ్రహ్మదేవుడు చైత్రమాస శుక్లపక్ష ప్రథమ దినాన సూర్యోదయ వేళ సమగ్రంగా ఈ జగత్తును సృష్టించాడంటారు. ఊ అంటే నక్షత్రము, గా అంటే గమనము. నక్షత్ర గమనాన్ని లెక్కించడం ప్రారంభించిన రోజునే ఉగాదిగా జరుపుకుంటారు. యుగ ఆది కాలక్రమేణా ఉగాదిగా పిలువబడుతోంది. ఉగాది రోజే జన్మ ఆయుషులకు మొదటి రోజు కనుక దీన్ని ఉగాది అంటారు. స్వస్తి శ్రీ చంద్రమాన చైత్రమాసం వసంత ఋతువు శుక్లపక్షం పాడ్యమి తిథి 2025 మార్చి 29 శనివారం సాయంత్రం 4:26 ప్రారంభమై మార్చి 30వ తేదీ ఆదివారం మధ్యాహ్నము 12:49 ముగుస్తుంది. హిందూ పంచాంగం ప్రకారము సూర్యోదయానికి ముందు ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజు ఆ తిథిగా పరిగణిస్తాం కాబట్టి ఉగాది పండుగను మార్చి 30వ తేదీ ఆదివారం రోజునే జరుపుకోవాలని పండితులు సూచిస్తున్నారు. ఈ రోజున నక్షత్రము రేవతి సాయంత్రం 4:35 వరకు ఉంటుంది. తదుపరి అశ్వని నక్షత్రము. ఈ 2025వ సంవత్సరము ఉగాది తెలుగు సంవత్సరాది పేరు శ్రీ విశ్వావసు నామ సంవత్సరము. ఈ ఉగాది పండగ రోజు పూజ చేసుకోవటానికి శుభ సమయము ఉదయము 6:05 నుండి ఉదయం 7 గంటల వరకు చేసుకోవచ్చు. అలా వీలు కాని వారు ఉదయం 9:01 నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు పూజ చేసుకోవటానికి శుభ సమయము. అలాగే ఉగాది పచ్చడి సేవించటము, పంచాంగ శ్రవణం చేయటము చేయవచ్చు. కానీ ఉగాది పండగ రోజు ఉదయం 6 గంటల నుండి 9 గంటల లోపు ఈ ఉగాది పచ్చడిని స్వీకరిస్తే మనకు అత్యున్నత ఉత్తమమైన ఫలితాలు, శుభాలు కలుగుతాయి అంటున్నారు. ఈ ఉగాది పండగ రోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందర ముగ్గులు వేసి వసంతలక్ష్మిని స్వాగతిస్తారు. తైలాభ్యంగన స్నానాలు చేసి నూతన వస్త్రధారణ, నూతన ఆభరణ ధారణ చేస్తారు. గుమ్మాలను పసుపు కుంకుమలతో అలంకరించి పైన మామిడాకుల తోరణాలు కడతారు. షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడి దేవతలకు నైవేద్యంగా సమర్పించి తమ జీవితాలు ఆనందంగా సాగాలని కోరుతూ ఉగాది పచ్చడిని సేవిస్తారు. ఉగాది పచ్చడిని మన శాస్త్రాలలో నింబ కుసుమ భక్షణము అని కూడా వ్యవహరిస్తారు. దీనికి ఒక ఇతిహాస కథ ఉన్నది. పూర్వం సోమకాసురుడనే రాక్షసుడు ఒకనాడు బ్రహ్మ వద్ద ఉన్న వేదాలను దొంగలించి సముద్రంలో దాక్కున్నాడు. అప్పుడు బ్రహ్మ తనకు సహాయం చేయమని శ్రీ మహావిష్ణువుని కోరాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో వెళ్ళి సముద్రంలో దాక్కున్న సోమకాసురుణ్ణి సంహరించి అతని దగ్గర ఉన్న వేదాలను తిరిగి బ్రహ్మకు అప్పగించాడు. అలా శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునికి వేదాలను చైత్రశుద్ధ పాడ్యమి రోజున అప్పగించాడు. కాబట్టి అదే రోజు నుండి బ్రహ్మ సృష్టి ఆవిర్భావాన్ని మొదలుపెట్టాడు. కనుక ఈ రోజునే మనం ఉగాది పండుగను జరుపుకుంటున్నాము. అంతేకాకుండా ఈ ఉగాది రోజునే శ్రీరాముడు విక్రమాదిత్యుడు శాలివాహన చక్రవర్తికి పట్టాభిషేకం చేసిన రోజు కూడా ఉగాది రోజునే. వరహామిహిరుడు పంచాంగాన్ని జాతికి అంకితం చేసింది కూడా ఉగాది రోజునే. ఉగాది పచ్చడి ఈ పండుగకు చాలా ప్రత్యేకమైనది. ఇది షడ్రుచుల సమ్మేళనము. ఈ పచ్చడి ఎవరైతే సేవిస్తారో వారికి ఆ సంవత్సరం అంతా సౌఖ్యదాయకంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. షడ్రుచుల సమ్మేళనమైన ఈ ఉగాది పచ్చడిలో వేసే బెల్లము తీపికి ప్రతీక, ఉప్పు జీవితంలో ఉత్సాహం రుచికి సంకేతము, వేప పువ్వు చేదుకు ప్రతీక, చింతపండు పులుపు నేర్పు ఓర్పుకు ప్రతీక, పచ్చి మామిడికాయ ముక్కలు వగరుకు ప్రతీక, కొత్త సవాళ్లకు సంకేతము, కారము సహనానికి ప్రతీక. ఉగాది పచ్చడి తినటం వలన వైద్యపరంగా వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఉగాది పచ్చడిని సేవిస్తూ ఈ శ్లోకాన్ని పఠించాలి. శతాయువజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. అంటే వేప పువ్వుతో కూడిన ఉగాది పచ్చడి తినటం వలన దేహం వజ్ర సదృశ్యమై సర్వారిష్టాలు తొలగిపోతాయని, నూరేళ్లు సుఖంగా జీవిస్తారని ఈ శ్లోకం అర్థం. షడ్రుచుల సమ్మేళనంతో చేసే ఉగాది పచ్చడిని స్వామివారికి సమర్పించి ఆ తర్వాత ఇంటిలోని సభ్యులందరూ కూడా ఈ పచ్చడిని స్వీకరించాలి. ఉగాది పచ్చడిని స్వీకరించటం వలన ఉత్తమమైన శుభ ఫలితాలు కలుగుతాయంటారు. ఆ రోజు తప్పకుండా దేవాలయ దర్శనం చేయాలి అని శాస్త్రం చెబుతుంది. శివాలయానికి కానీ విష్ణాలయానికి కానీ వెళ్ళి స్వామి దర్శనాన్ని తప్పనిసరిగా చేసుకోవాలి. దేవాలయ ప్రాంగణం చేరుకుని ప్రదక్షిణ చేసి పరమేశ్వరునికి నమస్కరించి ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలి. అక్కడ పంచాంగ శ్రవణము చేస్తారు. పంచాంగము అంటే 5 అంగములతో కూడుకున్నది అని అర్థము. తిథి, వారము, నక్షత్రము, కరణము, యోగము అనబడేటటువంటి 5 అంగములు కలిగినది కాబట్టి దాన్ని పంచాంగము అంటారు. ఆ పంచాంగాన్ని ఉగాది రోజున మాత్రమే వినాలి. దేవాలయ ప్రాంగణంలో పండితులైన వారు పంచాంగ పఠనం చేస్తుండగా వింటే దాని వలన ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ఈ ఉగాది పండగ రోజున ప్రారంభించే నూతన కార్యక్రమాల్లో తప్పక విజయం ప్రాప్తిస్తుందని నమ్ముతారు. ఈ రోజున మిత్రదర్శనము, గోపూజ, ఏరువాక మొదలగు ఆచారాలను పాటిస్తారు. ముఖ్యంగా ఈ పండుగను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, బెంగాల్, కేరళ, అస్సాం, మహారాష్ట్రలో కూడా ఎంతో వైభవంగా జరుపుకుంటారు. ఉగాది పండుగ రోజు సాయంకాలం కవులందరూ ఒక చోట చేరి కవి సమ్మేళనం నిర్వహిస్తారు. ప్రతి ప్రధాన పట్టణాల్లోనూ ఉగాదికి కవి సమ్మేళనాలు జరుగుతూ ఉంటాయి. శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది అందరికీ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, సుఖవంత జీవితము అందించాలని ఆశిస్తూ, ఇంతటి విశిష్టత కలిగి ఉన్న ఉగాది పండుగ రోజున మీరు ఏ పని మొదలుపెట్టినా అది విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రపంచంలోని ప్రతి తెలుగువారికి ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మన పండగల యొక్క విశిష్టత గురించి అందరికీ తెలిసేలా షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.